మేము ఆ తప్పులు చేయకూడదండి సార్, మేము ఆలోచిస్తాం.
ఇక్కడ ఇక్కడ
అది అది మేము ఆలోచిస్తాం అంతే.
ఇక్కడ ఉన్న కుర్రా బేస్ ఎవరు కూడా పుట్టడం లేదు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇటీవల తీవ్ర సంచలనం సృష్టించిన భూ వివాదంపై శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ ఎర్రబయలు గ్రామస్తులు ఇళ్లపై మూడు గ్రామాల ప్రజలు దాడికి పాల్పడిన ఘటనపై ఐటీడీఏ పీఓ అభిషేక్, ఏఎస్పీ ధీరజ్ విచారణ జరిపారు. ఇంజరి పంచాయతీ వనగరాయి, తూలం, బొయితిలి పంచాయతీ గొందిపల్లి గ్రామస్తులు ఈ నెల రెండవ తేదీన తమ ఇళ్లపై దాడి చేసి ధ్వంసం చేసినట్లు ఎర్రబయలు గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మంగళవారం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అభిషేక్, ఏఎస్పీ ధీరజ్ ఎర్రబయలు గ్రామాన్ని సందర్శించి ధ్వంసమైన నివాస గృహాలను స్వయంగా పరిశీలించారు.
తెలుగే కదా?
తెలుగే సార్.
సో వాళ్ళు ఏం చెప్పినారంటే మీ భూమి తాత్కాలికంగా ఇద్దరికి లేదు, స్టేటస్ కో. అదే నేను కూడా ఇచ్చున్నా. మీరు నన్ను కలిసారు, నేను లెటర్ ఇచ్చాను మీకు, నాకు గుర్తుంది. నేనేం రాసి ఉన్నాను? Tahsildar Pedabayalu and Sub Inspector Police Pedabayalu are hereby directed to maintain peace over the scheduled property. This court opined to direct both the parties to maintain status quo.
రేపు మీరు ఎందుకు ఇలా తీస్తున్నారు? మీరేంటండి ఆపండి, మీరు ఆపండి, మీరు ఓకే.
That means తాత్కాలికంగా మీరు దాంట్ లోపల వెళ్ళకూడదు, వాళ్ళు రాకూడదు అని చెప్పాం. సరే, ఓకే. ఇది ఎవరు చేశారని క్లియర్ గా చెప్పగలుగుతారా?
చెప్తాను సార్.
ఆ ఊరు వాళ్ళే కదా?
పోనీరా.
ఇదేమి మీ నిన్న కలెక్టర్ దగ్గర ఫోటో చూపించినది ఈ ఇల్లే.
అవును సార్, ఈ మొత్తం సార్,
ఇంకా ఎన్ని ఇల్లు దాడి చేశారు?
మొత్తం
అవతల చివరి వరకు ఉంది సార్.
అవును సార్. సార్ ఇది కూడా సార్.
ఉంది ఇక్కడ కాఫీ కల్లా
ఇల్లు పైన ఇటువంటి రాజకోటి ఈ విధంగా ఇది చేశారు సార్.
రాళ్ళు వేసారా?
అవును సార్. సార్ ఒకసారి లోపలికి దయచేయండి సార్, ప్లీజ్ సార్.
మన సార్.
అది అంకుల్ చూస్తున్నారు సార్ ఫోటో. చదవండి.
అనంతరం అల్లూరి సీతారామరాజు దేవాలయ ప్రాంగణంలో నాలుగు గ్రామాల ప్రజలను సమావేశపరిచి ఒక్కొక్కరి నుండి ఘటనకు గల పూర్వ పరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పీఓ మాట్లాడుతూ ఎర్రబయలు గ్రామస్తులు భూమి వివాదం తాను సబ్ కలెక్టర్ గా విధులు నిర్వహించినప్పటి నుండి నడుస్తుందని, ఇళ్లపై దాడులు సరికాదని హితవు పలికారు. అనంతరం భూమి హక్కుదారులు ఎవరు అని తేల్చడానికి పత్రాలు చూపాలని ఇరు వర్గాలను పీఓ అడగ్గా వారు చూపించిన పత్రాలు సరిచూసి సబ్ కలెక్టర్ తుది నిర్ణయం చెబుతారని, ప్రస్తుతం ఇరు వర్గాలు చూపిన పత్రాల్లో వనగరాయి గ్రామస్తుల వద్ద ఉన్న పత్రాలు సరైనవిగా తేల్చారు.
పైన ఎందుకు ఇంత గొడవలు పదిసార్లు నుంచి పలు పలు దఫాలు దీని మీద ఎందుకు ఇష్యూ అవుతుంది తెలుసుకోవడానికి సార్ వాళ్ళే స్వయంగా మీ గ్రామానికి వచ్చారు ఈ రోజు. అర్థమైందా?
ఆ మీరేంటంటే ఇప్పుడు ఈ గొడవ కారణం ఏంటో, ఆ ఈ ల్యాండ్ ఇష్యూ ఏంటో సార్ వాళ్ళకి ఇప్పుడు క్లుప్తంగా చెప్పగలిగితే మాత్రం మీ సమస్య తొందరగా పరిష్కారం అవుతుంది. అర్థమైందా? మళ్ళీ మనం దీన్ని మళ్ళీ కోర్టు దగ్గర తిరిగినా సరే మళ్ళీ సారాలు మళ్ళీ ఆ మనకి ప్రత్యక్షంగా దొరికే ఛాన్స్ ఉండదు. ఓకేనా? సార్ ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు కాబట్టి ఆ మెయిన్లీ ఈ సమస్య కోసమే ఇక్కడ వచ్చి మాట్లాడడానికి వచ్చారు కాబట్టి మన సమస్య ఏంటి, ఈ ల్యాండ్ ఇష్యూ ఏంటి అని చెప్పి ఇప్పుడు మీరు క్లుప్తంగా ఒక్కొక్క పార్టీని అడుగుతారు. ఎర్రబయలు గ్రామస్తులు ఏంటో చెప్తారు, ఒలుగురాయి గ్రామస్తులు ఎందుకో చెప్తారు. ఓకేనా? ఒలుగురాయి గ్రామస్తులు ముఖ్యంగా ఎవరు మెయినో వాళ్ళు లేచి చెప్పండి. ఎర్రబయల్లో మెయిన్ లేచి మీ ప్రాబ్లం ఏంటి మీరు చెప్పండి. అర్థమైందా? గొంతుపల్లి కోసం అడిగితే ఒక లేచి చెప్పండి, సార్ వాళ్ళు మాట్లాడతారు. అర్థమైంది కదా?
ఇరవై ఒకటి నేను సబ్ కలెక్టర్ గా ఉన్నప్పుడు నా కోర్టుకి రావడం జరిగింది. కోర్టులో ఇక్కడ ఉన్న రెండు గ్రామంలో ఒక గ్రామం వాళ్ళు వచ్చి భూమి మాది, నేను భూమి భూమి మీద హక్కు కోసం నేను కేసు వేస్తున్నాను మీ ముందు, నాకు తీర్పు ఇవ్వండి అని ఇచ్చారు. రెండు సార్లు ఇరు వర్గాలని కూడా కోర్టులో ఎప్పుడు నేను ఏం చెప్తాను, వాది ఉంటే ప్రతివాది ఉండాలి, వాది ఏమేం చెప్తున్నాడో దానికి కౌంటర్ పాయింట్ ప్రతివాది చెప్పిన తర్వాత వినేసి తీర్పు ఇస్తామని చెప్తాం. భూతకాలు మాత్రం ఏదో ఒక రోజు తూతునామాలాగా చేయలేము. సో రెండు సార్లు పిలిచాం. ఇవి నడిచేటప్పుడే ఏదో ఒక తరపు హైకోర్టుకు వెళ్ళి ఒక తాత్కాలికంగా ఒక తీర్పు తెచ్చుకొని వచ్చారు. అది జరుగుతున్నప్పుడు మళ్ళీ నేను ఒకసారి మీ ఎస్ఐ గారితో మాట్లాడని నాకు గుర్తుంది, బైండ్ ఓవర్ చేశారు. అప్పుడు కూడా ఏం జరిగింది, సమస్య జరగకూడదని తాత్కాలికంగా ఇరు వర్గాలు కూడా ఆ భూమికి లోపల జోలికి ఎవరు వెళ్ళకూడదు, మేము కోర్టులో ఎప్పుడు తీర్పు ఎవరికి భూమి అని ఇస్తామో అప్పుడే భూమి లోపల వెళ్ళాలి అని చెప్పడం కూడా జరిగింది. రిటర్న్ ఫార్మెట్ లో నేను ఆ తీర్పుని మీకు పంపించడం కూడా జరిగింది. కానీ అది కంప్లీట్ గా దాన్ని ధిక్కరించి ఆ భూమిలో జోలికి వెళ్ళడం వల్ల ఒక చిన్న సమస్యని ఇంత పెద్ద చేసేసి ఇప్పుడు మేము ఈ స్థాయికి వచ్చాం. ఇది ఫస్ట్. నాకు ఏమేం తెలుసుకోవాలని నేను ముందు మీకు ఆ ప్రశ్నలు నేను మీ ముందు వేస్తాను, దానికి సమాధానాన్ని మీరు మళ్ళీ నాకు తెలియజేయాలి. ఫస్ట్, మొట్టమొదటి భూమి మీద ఎవరు ఉన్నారు, ఎవరు ఎప్పుడో నుంచి మాకు మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం ఒక పేరు ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇప్పుడు ఎలా భూ హక్కు సర్వే మేము చేసుకుంటున్నామో పంతొమ్మిది వందల డెబ్బై సర్వే ప్రకారం ఒక పేరుని ఆ ఒక సర్వే నంబర్ ముప్పై అని సర్వే నంబర్ సుమారు పదిహేడు పాయింట్ నాలుగు రెండు ఎకరాలకి విస్తీర్ణం పొందిన ఈ భూమి ఒక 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 ఆయన పేరు మీద ఉంది. ఆ భూమి మీ చేతికి ఎలా వచ్చింది? మీది నాది అంటారు, మీరు కూడా నాది భూమి నాది అంటారు. ఇరు వర్గాలు కూడా తరతరాలుగా మేము సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి మేమే సాగు చేసుకుంటున్నామని చెప్తారు. రెండు సంవత్సరం సబ్ కలెక్టర్ చేశాను కాబట్టి మీ సమస్యలు నాకు తెలుసు. కానీ మీరు స్పష్టంగా మీకు ఏం తెలుసో అది మాత్రమే చెప్పాలి. ఒకరు ఒకరు గొడవలు చేసుకోకూడదు. మీరు గొడవలు చేసుకోవాలన్న తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత చేసుకోండి. ఇక్కడ నేను పంచాయతీ చేయడానికి రాలేదు, మీ ప్రజా ప్రతినిధులు కూడా ఉన్నారు. కానీ నిన్న జరిగినట్టు సంఘటన మళ్ళీ మళ్ళీ జరిగితే మేము మా తరపు నుండి యాక్షన్ తీసుకుంటాం. భూ ఉండండి, భూ సమస్య కోర్టులో, సబ్ కలెక్టర్ కోర్టులో ముందు నేను చేశాను, ఇప్పుడు మేడం గారు ఉన్నారు, మేడం గారు చేస్తారు. కోర్టు ద్వారా దానికి ఒక పరిష్కారం మేము ఇస్తాం. కానీ లా అండ్ ఆర్డర్ సమస్య మీరు చేస్తే లా అండ్ ఆర్డర్ కి మేము ఎలా యాక్షన్ తీసుకోవాలో మేము లా అండ్ ఆర్డర్ కి దానికి తగినట్టే మేము యాక్షన్ తీసుకుంటాం. ఇది నేను ఫస్ట్ స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా. సమస్య మొత్తం పదకొండు మండలాలు ఉన్నాయి, మూడు వేల ఐదు వందల గ్రామాలు ఉన్నాయి, రెండు వందల పన్నెండు సచివాలయాలు ఉన్నాయి. అన్ని ఊర్లలో భూ సమస్యలు ఉంటాయి. దానికి ఐదు వందలకు పైగా తీర్పులు ఇచ్చాము. కలెక్టర్ సార్ ఎన్నో హీరింగ్ చేశారు, ఎస్పీ సార్ నాకు తెలుసు చేశారు, సతీష్ సార్ చేశారు, తర్వాత ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఎస్పీ ఎస్పీ దగ్గర వెళ్తున్నారు, సబ్ కలెక్టర్ దగ్గర వెళ్తున్నారు, తహసీల్దార్ దగ్గర వెళ్తున్నారు, ఎస్ఐ దగ్గర వెళ్తున్నారు, సిఐ దగ్గర వెళ్తున్నారు. మీకు పరిష్కారం ఇవ్వడానికే మేము ఉన్నాం. మీరు మీలో కొట్టుకోకూడదు. మేము ఫస్ట్ క్వశ్చన్స్ నాలుగైదు ప్రశ్నలు పెడుతున్నాం, మీరు సమాధానం ఒకరొకరు తర్వాత ఇంకొకరు మాట్లాడాలి. గుంపులో గోయిందా నాకు నచ్చదు. ఫస్ట్ క్వశ్చన్, ఎప్పుడు నుంచి ఎర్రబయలు గ్రామాలు గ్రామానికి చెందిన వాళ్ళు సాగు చేసుకుంటూ ఉంటున్నారు? ఇది ఎర్రబయలు మరియు వనుగురాయికి సంబంధించిన ఒక భూతగాదులో పక్క మండలాలు పక్క పంచాయతీ నుంచి ఎందుకు వచ్చి ఈ భూతగాథ మీరే లోపల దూరిపోయి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది? ఇంజరి పంచాయతీలో ఉన్న భూతగాథ, ఆ సర్వే నంబర్ కూడా వనుగురాయి గ్రామంలో ఉన్న సర్వే నంబర్. ఎర్రబయలు అనేది ఒక హ్యామ్లెట్ గ్రామం, ఒక చిన్న గ్రామం. వాళ్ళ ఇద్దరికి మధ్యలో ఉన్న భూతగాథలో ఎందుకు ఎందుకు మూడవ గ్రామం? ఈ రోజు కూడా చెయ్యి ఎత్తేటప్పుడు మూడో గ్రామం నుంచి ఎక్కువ మంది ఉన్నారు, ఈ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. మూడో గ్రామం నుంచి లోపల దూరిపోయి ఒక చిన్న భూతగాథని ఇంత పెద్ద సంఘటనలాగా చేసినది ఎందుకు? థర్డ్, మూడో గ్రామం వాళ్ళు ఇప్పుడు లోపల వచ్చారు కాబట్టి గొందిపల్లి ఆ ఊరు వాళ్ళకి భూమి మీద ఎలాంటి హక్కులు ఉన్నాయో నాకు తెలియజేయాలి. ఆ భూమి మీకు ఎలా చెందుతుంది అని మీరు చెప్పాలి. ఇప్పుడు దీన్ని ఇంకో ఒక్క కోణం దీంట్లో ఉంది. గుడికి సంబంధించిన భూమి అంటున్నారు. గుడికి సంబంధించిన భూమి అంటే ఈ భూమిని గుడికి ఎవరు అప్పచెప్పారు, ఏ ఊరు వాళ్ళు అప్పచెప్పారు? అప్పచెప్పేటప్పుడు ఆ భూమి మీద వాళ్ళకి హక్కు ఉందా? హక్కున్న భూమిని ఇంకొకటికి దానం ఇవ్వడానికి వీలుంది, పక్కడి భూమిని నేను దానం ఇవ్వడానికి నాకు హక్కు లేదు. అర్థమవుతుందా? సో నాకు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలి. ఎర్రబయలు గ్రామానికి చెందిన ప్రజలకి ఈ భూమి ఎలా వాళ్ళ చేతికి వచ్చింది? First question. వనుగురాయి వాళ్ళు ఎందుకు ఈ భూమి మాది అంటున్నారు? Second question. వీళ్ళ ఇద్దరికి భూతగాథ సుమారు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నవంబర్ నుంచి జరిగేటప్పుడు గొందిపల్లి గ్రామ గ్రామ వాళ్ళు ఎందుకు లోపల దూరిపోయి దీంట్లో ఇంకొక కోణాన్ని తీసుకువచ్చారు? మూడో క్వశ్చన్. నాలుగో క్వశ్చన్, ఈ గుడికి సంబంధించిన భూమిని మీరు చెప్తే ఈ గుడిని ఎవరు నిర్మాణం చేశారు, గుడిని ఎవరు కట్టారు, గుడికి భూమిని ఎవరు అప్పచెప్పారు, అప్పచెప్పేటప్పుడు ఆ భూమి అతందా ఇంకొక ఆడదా? ఈ క్వశ్చన్ అన్నిటికీ కూడా నాకు సమాధానం చెప్పాలి. ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఇంకొకరు మాట్లాడకూడదు, గొడవలాగా చేయకూడదు. ఇది పంచాయతీ సమావేశం కాదు. క్వశ్చన్ నేను అడిగాను, సమాధానం మీరు చెప్పాలి. భూ తగాదిని భూ తగాదుగా మీరు ఉంచుకోండి, మేము కోర్టులో సాల్వ్ చేస్తాం. దాన్ని ఎలక్షన్ ముందు లా అండ్ ఆర్డర్ డిస్ప్యూట్ లాగా చేసేసి పది మందిని కొట్టేసి వాళ్ళందరినీ హాస్పిటల్కి పంపడం ఇక్కడ నుంచి జరుగుతుంది. అది మీరు మొదలు పెడితే మేము దానికి తగ్గినట్టు యాక్షన్స్ తీసుకుంటాం. కలెక్టర్ సార్ ఇది చెప్పాలన్నారు ఫస్ట్, నేను అందుకే నేను చెప్పాను. మీకు ఊరికి కావాల్సిన అవసరాలు ఉంటే ప్రభుత్వం ఆల్రెడీ ఉంది, రోడ్ రిక్వెస్ట్ అడిగారు, ఇవన్నీ మేము చేస్తాం. కానీ ల్యాండ్ డిస్ప్యూట్ ల్యాండ్ డిస్ప్యూట్ లాగా ఉండాలి. Land dispute law and order లాగా ఉంటే పర్మనెంట్ గా వన్ ఫార్టీ ఫోర్ ఇంపోజ్ చేస్తాను. పర్మనెంట్ గా నేను అడిషనల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ర్యాంక్ నుంచి నేనే నా సీల్ కింద వన్ ఫార్టీ ఫోర్ ని ఊరి మీద ఇంపోజ్ చేస్తాను. సో నేను అడిగిన ప్రశ్నలకి ఫస్ట్ ఎర్రబయలు గ్రామ గ్రామ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి మాట్లాడతారు. కంప్లైంట్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి పెటిషనర్స్ వాళ్ళు మాట్లాడతారు. తర్వాత ఎదురువాదాన్ని మనుగురాయి వాళ్ళు పెడతారు. మూడో గ్రామం ఎందుకు వచ్చిందో దేవుడికే వెలుగు. మూడో గ్రామాల తర్వాత మాట్లాడాలి. ఊరు పెద్దలు ఎందుకు చిన్న డిస్ప్యూట్ పెద్దదైందని నాకు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉంది. ఎంపీటీసీ ఉండవచ్చు, సర్పంచ్ ఉండవచ్చు, ఎంపీపీ ఉండవచ్చు, జెడ్పీటీసీ ఉండవచ్చు, ఎవరైనా ఉండవచ్చు. ఊరు సమస్యని ఎందుకు మీరు కూడా సాల్వ్ చేయలేకపోయారు నాకు చెప్పాలి. Thank you. మాట్లాడండి.
వందల తొంభై మూడు నుంచి అయ్యా, పంతొమ్మిది తొంభై మూడు నుంచి ఎవిడెన్స్ ఉన్నాయి, కాపీ కూడా ఇస్తాను. అప్పటి నుంచి మా పొలాలు కూడా కోస్తే పండించిన తర్వాత అది మొత్తం కోసుకెళ్ళిపోయాయి. అప్పటి నుంచి తగాదాలు ఉన్నాయి. కాబట్టి ఇది వారి భూమా మా భూమా, వారద్దెంత మాదెంత, మాకు బౌండరీ చూపించాలి.
వారు అంటే ఏ ఊరు వాళ్ళు?
ఓనుగారు అయ్యవారు ఓనుగారి తల్లాపు నారంధరను మాకు జల్లిపోయింది. అది బౌండరీ చూపించేస్తే ఈ తగాదాలు ఉండదు కదయ్యా. మీరు అధికారులుగా దయచేసి వచ్చారు కాబట్టి అతను ఎంతవరకు అద్దు ఉంది, మాది ఎంతవరకు మెయిన్ బౌండరీ
తొంభై మూడు నుంచి ఈనాటి వరకు ఎవరు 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 ఆధీనంలో ఈ భూమి ఉంది?
మేమే చేస్తున్నాం సార్. ఎర్రబయలు వాళ్ళే ఎర్రబయలు వాళ్ళే సాగు చేస్తున్నాం సార్. కాబట్టి మాకు జరిగిన నష్టాన్ని కూడా తమరు అంచనా కట్టి మాకు వెంటనే రిపేర్ చేయించాలి. మాకు ఈ భూమి బౌండరీ సర్వే చేయించాలి.
రిపేర్ అనేది ఎవరు కొట్టారో వాళ్ళు చేయిస్తారు.
అదే అదే సార్, అదే సార్. నేను అంటే నాకు తెలియని పక్షం మాట్లాడుతున్నాను. అదే రీతిగా మాకు ప్రాణ హాని ఉన్నది కాబట్టి మాకు శాఖ నుంచి ప్రాణ రక్షణ మాకు కల్పించాలి సార్. అయ్యా మాకు ఇంపార్టెంట్ ఇది.
సో మీ మీ మాట ప్రకారం వెళ్తే పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ఎటువంటి సమస్యలు లేకుండా మీరు ఇక్కడ సాగు చేసేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏం జరిగింది?
పంతొమ్మిది వందల తొంభై మూడులో మా పంట పొలాలు కోసుకుపోయాయి.
దానికి ముందు సమస్యలు ఏం రాలేదా?
ముందు సమస్యలు
ముందు నుంచి ఉన్నది మా సమస్య.
ముందు నాకు ముందు మా అన్నయ్య గారు అన్నయ్య గారు
ముందు నుంచి మాకు సమస్యలు ఉన్నదయ్యా. ఈ భూమి మా తాతలు, మా తండ్రులు, ఈ తరం మేము, మూడో తరం నాలుగో తరం బతున్నాం. ఇది మేమే చేసుకుంటాము. వేరే పేమెంట్ ఈ భూమి దగ్గర ఈ స్థలాన్ని దగ్గర ఎవ్వరు లేదయ్యా.
పట్టా ఉందా మీ అందరికి?
ఉన్నాయి.
ఉన్నదయ్యా, పట్టా ఉంది.
పట్టా పుస్తకాలు చూపించండి.
పట్టుకుందాం.
సర్వే నంబర్ ఏమిటి? పట్టాలో ఉన్న సర్వే నంబర్ ఏమిటి? పట్టా అంటే మనకి పుస్తకం కాదు, పట్టా పుస్తకం.
పట్టాలు ఇచ్చారు,
సరే ఇవ్వండి.
మనం ఉన్నారు.
అందరూ.
నుండి డిస్పోజల్ జరుగుతుందని వీళ్ళు అంటున్నారు సార్.
కరెక్ట్.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డెబ్బై ఎనిమిది ముప్పై రెండు యాభై మూడు శ్రీ గవర్నమెంట్ వారికి ఈ రసీదు తోటి మా నాన్న మా నాన్న కాదు సార్, మా నాన్న వాళ్ళ నాన్నగారు శిస్తు కట్టడం జరిగింది సార్.
ఆయన పేరేమిటి?
మాలం దొర,
ఇంటి పేరు
మాలం తల్ల మాలం దొర రసీదు. అప్పుడు డెబ్బై ఒకటిలోనే రసీదు డెబ్బై ఎనిమిది ముప్పై రెండు యాభై మూడు రసీదుతోనే పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గవర్నమెంట్ వారికి శిస్తు చెల్లించడం జరిగింది సార్. అలాగే తర్వాత మా నాన్నగారు మా నాన్నగారు రాజేంద్ర గారు మూడు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా నాన్నగారు తొంభై ఐదు అప్పటికి మా నాన్నగారి పేరున మా తాతగారు చనిపోయిన తర్వాత మా నాన్నగారు అప్పుడు అరవై రెండు ముప్పై ఐదు నలభై నాలుగు మూడు ఈ శిస్తు ఈ కాపీతో శిస్తు కట్ట కట్టడం జరిగింది సార్.
తొంభై ఐదు.
తర్వాత మళ్ళీ డెబ్బై ఐదు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది రెండు మూడు ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మళ్ళీ మేము ఇప్పుడు ఎవరైతే పేరు మీద పట్టా ఉందో మేము కట్టడం జరిగింది సార్. మీరు గవర్నమెంట్ వాళ్ళు మనకు ఇష్యూ చేసినటువంటి ఒక ల్యాండ్కి వాళ్ళు అయినప్పుడు మా చేత శిస్తు గవర్నమెంట్ వాళ్ళు ఎలా
కరెక్ట్. పట్టా ఒక్కసారి చూపించు, ఒక్కసారి పట్టా చూపించు. బాబు, రెండు పట్టాలే ఉన్నాయా? ఇంకొకటి ఉందా?
సార్?
మీ నాన్న పేరేమిటి?
ఇంకో పక్క మాలం దగ్గర
మీ తాత పేరేమిటి? మాలందర భూమి ఎలా వాటా జరిగింది? సరివాటాలు వాళ్ళ
వాళ్ళు అనుకుంటున్నారు సార్. రామన్న ద్వారా మాలం
కాదు. మాలందొరకి పదిహేడు ఎకరాల భూమి ఉంది అనుకో, దాన్ని మాలందొర పిల్లలు ఎలా ఎలా సరివాటా చేసుకున్నారు?
ఎప్పుడైతే తాతగారు చనిపోయారు సార్, ఆ తర్వాత సరివాట చేసిన తర్వాత మాకు కొన్ని
పేరు మార్పు. సో రెండు పుస్తకాలు ఉన్నాయి మీ దగ్గర, తాతయ్య నుంచి వచ్చిన భూమి. Thank you. Next,
ఇంకో ఇంకో విషయం ఏంటంటే సార్,
ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ వేరే ఆశ్రమం ఎవరు ఉన్నారో వాళ్ళకి
ఆ డెబ్బై అప్పుడు ఎనభైలో రాసి మా తాతగారు మా నాన్న నా నాన్నగారు ఈ ఆలయానికి ధర్మకర్తగా మేము రాసి ఇవ్వడం జరిగింది సార్.
మీ తాత కొనుక్కున్న భూమి ఆలయం ఏ సంవత్సరంలో కట్టారు?
ఈ రీసెంట్గా ఇరవై సంవత్సరాలు రాసి రాసి ఇవ్వడము
సరే, ఎవరికి ధర్మకర్త ఎవరు గుడికి? ఫ్యామిలీయే.
మా ఫ్యామిలీ సార్.
ఆలయానికి ఇన్ని ఎకరాల భూమి అని ఏమైనా రాసి ఇచ్చారా?
మేము మామూలు రాసాం, అయితే ఐదు ఎకరాలనే మేము ఫిక్స్డ్ అయిపోయింది సార్.
ఐదు ఎకరాలు ఏ ఐదు ఇప్పుడు ఐదు ఎకరాలు అయ్యా, పది ఎకరాల భూమి ఉంది అనుకో, ఆ ఆ సగం ఐదు ఎకరం, ఈ సగం కూడా ఐదు ఎకరే. అది ఇస్తామన్నారా, ఇది ఇస్తామన్నారా?
ఇదే ఇస్తాం సార్
ఇదే ఇస్తామన్నారు. ఈ ఈ ప్రాంగణం చుట్టూ చుట్టూ ఉన్న ఈ భూమి ఐదు ఎకరాలు ఇస్తామన్నారు.
ప్రాంగణం చుట్టూ భూమి కాబట్టి
మన దగ్గర డిమార్కేషన్ ఉందా? It's unofficial agreement. మన దగ్గర డిమార్కేషన్ ఏం లేదు.
అది ఇంకా డివైడ్ కానీ verification is not there sir.
అమ్మా విఆర్ గారు ఒక్క నిమిషం, ఇది చదవండి అయ్యా. ఇది ఎవరు ఎవరికి రాసి ఇచ్చినది? రికార్డులో మా పేరు ఉంది.
మా పేరు ఉంది, ఆ పేరు మా వాళ్ళ తాత పేరు మీద ఉంది, దానికి పట్టాలు ఉన్నాయి. మా తాత నుంచి వాళ్ళ ఇద్దరు కొడుకులు వాళ్ళు సరి సమానంగా చేసుకున్నారు. భూమి మాది కాబట్టి భూమి మీద నేను అడిగాను కదా ఎవరికి హక్కు ఉంది, ఎవరు రాసి ఇచ్చారని. భూమి మాది కాబట్టి మా భూమిని ఇంకొకటికి రాసి ఇవ్వడం రాసి ఇవ్వడానికి నాకు హక్కు ఉంది కాబట్టి నేను ఐదు ఎకరాల భూమిని దానం చేశాను గుడి కోసం అనేది వనుగురాయి తాలూకా వాళ్ళు చెప్పారు. వీళ్ళు వీళ్ళ దగ్గర పట్టా అడిగాను, వాళ్ళు పట్టా చూపించారు. ఏ ఏ భూమిలో గొడవ జరుగుతుందో ఆ భూమికి సంబంధించిన సర్వే నంబర్ ముప్పై, గ్రామం పేరు వనుగురాయి. ఆ ముప్పై అని సర్వే నంబర్ వనుగురాయి అని గ్రామం పేరు ఈయన ఇచ్చిన పట్టా మీద ఉంది. దాన్ని ఇంకొకసారి క్రాస్ వెరిఫై చేయాలని నేను వాళ్ళ పట్టా అడిగాను. పట్టా చూద్దాం.
అండి మీరందరూ
సర్వే నంబర్ ముప్పై ఎక్కడ మనం నిలుచుని ఉన్నామో ఆ సర్వే నంబర్ ముప్పై అని సర్వే నంబర్ లో ఎఫ్ఎంబి ప్రకారం నేను చూసి అర్థం చేసుకునే మాట్లాడతా. వాస్తవం ఉంది. మీకు ఇచ్చిన పట్టాలో సరియాపల్లి అని గ్రామం పేరు ఉంది, కరెక్టా తప్ప?
కరెక్ట్ అండి.
సరియాపల్లి అని గ్రామం పేరు ఉంది. సరియాపల్లి గ్రామం, సరియాపల్లి ఇది ఎక్కడ ఉంది? ఆ సరియాపల్లి అది ఆ సరియాపల్లి కానీ సర్వే కండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పాలి సరియాపల్లి ఎక్కడ ఉంది సరిహద్దు.
ఎవరు మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడొద్దు.
అయ్యా నేను ఒక మాట చెప్పనా? పట్టాలో రెవెన్యూ విలేజ్ పేరు ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఒక వీధి ఉంది, ఈ వీధికి ఎర్రపల్లి అనేది గ్రామంలో ఉన్న ఒక చిన్న ఊరు, అర్థమైందా? మీ పట్టాలో రెవెన్యూ విలేజ్ పేరు సరియాపల్లి అని ఉంది. అది ఇక్కడ ఉన్న సరియాపల్లి కాదు. కావాలంటే మ్యాప్ చూపిస్తా. ఇదే వనుగురాయి గ్రామం మ్యాప్. ఇవన్నీ మీరు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా మళ్ళీ కొట్లాడకూడదు, మళ్ళీ గొడవ చేసుకోకూడదు. ఇదే మీ ఊరు మ్యాప్. ఆకాశం నుంచి చూస్తే మీ ఊరు ఇలా కనపడుతుంది. ఆ ఊర్లో మనం ఇప్పుడు ముప్పైలో ఉన్నాం. ఈ సర్వే నంబర్ మొత్తం పదిహేడు ఎకరాల నలభై రెండు సెంట్లు. ఇది సరియాపల్లి గ్రామంలో లేదు. ఈ సర్వే నంబర్ వనుగురాయి గ్రామంలో ఉంది. పట్టా ప్రకారం వనుగురాయి వనుగురాయి గ్రామం సర్వే నంబర్ ముప్పై అనేది ఆయన నాకు ఇచ్చిన రెండు పట్టాల్లో ఉంది. వాస్తవం చెప్తున్నా, కోర్టులో ఇలాగే మాట్లాడతాను కదా. రెండు పట్టాలు ఇచ్చారు, మొత్తం పదిహేడు పదిహేడున్నర ఎకరాలు.
ఆయన ఎనిమిది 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 సరి సమానంగా వాళ్ళు పంచుకొని ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పట్టాలో ఉంది. మీరు నాకు ఇప్పుడు నాలుగు ఐదు పట్టాలు ఇచ్చారు కదా, ఆ పట్టాల్లో రెవెన్యూ గ్రామం పేరు సరియాపల్లి. అది మీ వీధి దాటి ఉన్న సరియాపల్లి కాదు. మీకు సరియాపల్లి ఎక్కడ ఉందని చూపించాలంటే మా వాళ్ళు ఎఫ్లైన్ పిటిషన్ కూడా పెట్టకుండా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను, సరియాపల్లి చూపిస్తారు. అక్కడ మీకు ఇచ్చిన సర్వే నంబరు పదమూడులో పార్ట్, మనం నిల్చొని ఉన్న సర్వే నంబర్ ముప్పై. ముప్పై సర్వే నంబర్ వేరు, పదమూడు సర్వే నంబర్ వేరు, వనుగురాయి గ్రామం వేరు, సరియాపల్లి గ్రామం వేరు. ఇవి వాస్తవం. తొంభై ఆరులో ఏం జరిగిందో నాకు తెలియదు. ఉండండి ఉండండి. తొంభై ఆరులో ఏం జరిగిందో నాకు తెలియదు. మీకు పంచిపెట్టారో, మీ అందరూ తీసుకున్నారో, స్వాధీనంలో ఉన్నారో అదల్లా మాకు తెలియదు. గవర్నమెంట్ కి బయట గవర్నమెంట్ ప్రకారం మాకున్న రికార్డ్స్ ప్రకారం ఇది ఇది తీర్పుని కోర్టులో సబ్ కలెక్టర్ ఇస్తారు. కానీ మీ ఊర్లో రేపు నిన్న జరిగిన ఆ గొడవ ఈ భూ సగతికి సంబంధమే లేదు. మళ్ళీ ఒకే మాట చెప్తా, మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకూడదు. కలెక్టర్ సార్ క్లియర్ గా చెప్పారు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ మళ్ళీ రాకూడదు. లా అండ్ ఆర్డర్ అంటే ఏమిటి? కొట్లు మీరు మీరు మిమ్మల్ని మీ మీ లోపల మీరు కొట్టుకుంటే పోలీస్ అందరూ ఎందుకు, కోర్టు ఎందుకు? మీరే భూత కాదు, మీరే మీరే పరిష్కారం ఇవ్వచ్చు కదా ఇక్కడే కూర్చొని. నా దగ్గర ఎందుకు వస్తారు? నేను ఎందుకు పైన కూర్చోవాలి రోబ్ వేసుకొని? ఇక్కడ జరగలేదు కదా, అక్కడ వస్తారు. సో మీరు మళ్ళీ కొట్టుకుంటే ఇప్పుడు బైండ్ ఓవర్ చేస్తాం, తర్వాత మేము కేసు కట్టి యాక్షన్ తీసుకుంటాం. మేము ఊరుకొని గమ్మున ఉండలేం. ఉండండి. లా అండ్ ఆర్డర్ మీరు కాపాడాల్సిన బాధ్యత ఇక్కడున్న నాయకులందరికీ కూడా ఉంది. Law and order out of control వెళ్తుంది అంటే వెంటనే మీరు పోలీస్కి ఇన్ఫర్మేషన్ చేయాలి. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా ఒక స్టేట్ లో ప్రాబ్లం రాకూడదు. ఐటీడీఏ పాడేరులో ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా నేను I will impose one forty four, complete గా ఊరంతా లాక్ చేస్తా. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు. మీలో మీరు కొట్టుకుంటే మేమందరం ఎందుకండి?
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.